నాకు ఆర్జీవి గారికి, ఒక ఆర్జీవి సార్కి నాకు ఒక డిబేట్ జరిగింది వన్ అవర్ ఈ ఈ విషయం మీద.
హ్మ్.
అసలు నేను ఒప్పుకోలేదు. నేను అడుగుతున్నాను సార్, ఇప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి సార్, అమ్మాయికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి కేసు పెట్టేదానికి, అంత అవగాహన ఎక్కడిది, ఎవరు వెనకాల ఎవరు నడిపించకపోతే ఇది అంత అంత ఇంపాసిబుల్ కదా.
హ్మ్.
మనకే ఒక పోలీస్ స్టేషన్ కేసు పెట్టాలంటే అసలు మనకే తెలియదు ఎవరిని గెలవాలి, ఏం గెలవాలి, అక్కడ కమిషనర్.
హ్మ్.
ఇలాంటిది కేసు పెడుతుంది, ఇంకో కేసు పెడుతుంది. అసలు దాన్ని ఆ అవార్డుని క్యాన్సిల్ చేయించారు. అది నాకు చాలా బాధ అనిపించింది. అవార్డు మీరు ఏమైనా చేయండి, అవార్డు క్యాన్సిల్ చేయించే అంత అంత దానికి కూడా చిన్న పాములు కదపాలి కదా, అంత ఈజీ కాదు. అది కల్పించి ఆమె ఇన్ని జరుగుతున్నాం కానీ ఆమె మటుకు మీడియా ముందు రాలేదు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు మొన్న ఎప్పుడో వచ్చింది, ఇప్పుడు మీడియా ముందు వచ్చింది, ఇప్పుడు ఇచ్చింది.
ఇంటర్వ్యూస్ ఇస్తాను. అవును.
అంతకుముందర ఆమె ఎక్కడుందో తెలియట్లేదు, హ్యాపీగా ఉంది. వీడు మటుకు పాపం జైల్లో పోయి వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు చిన్న చిన్న పిల్లలు వేసుకొని వాళ్ళ వైఫ్ అటు ఇటు తిరగటం కానీ ఇది కానీ మనోడు పారిపోవడం చూసావా. మనం హెల్ప్ చేసి, అంటే ఇప్పుడు నేనేమంటా అంటే ఉన్నప్పుడు మీరు బాగానే ఉన్నారు. ఇప్పుడు నన్ను నన్ను తీసుకొచ్చాను మేడం, ఇప్పుడు ఇప్పుడు సాయి డైరెక్టరు అంటే రమేష్ అన్న డైరెక్టర్ నన్ను తీసుకొచ్చాడు.
హ్మ్.
నేనేమంటా, నేను నా టాలెంట్లో వచ్చాను, మీరెవరు ఐదు రూపాయల ఆర్టిస్ట్ అంటే
హ్మ్.
వాళ్ళేం తప్పు చేసి ఉండొచ్చు, వీళ్ళని తప్పు చేసి ఉండొచ్చు, వాళ్ళతో నేను ఏదో మాట్లాడి ఇంగ్లీష్ లేకపోతే ఎవరో పెద్దవాళ్ళతో మాట్లాడితే నేను అదే సాల్వ్ చేస్తుంది.
ఓకే.
వాడి మీద కేసు వేసి వాడి కెరీర్ మొత్తం నాశనం చేసి ఎందుకు అంత అంత పగ ఎందుకు అని నేను అడుగుతాను. అంతగా ఇప్పుడు ఆయన చెడ్డోడేం కాదు కదా, ఇప్పుడు నీకు నీకు ఎంతో ఎంతో కొంత లైఫ్ ఇచ్చాడు కదా, కూర్చొని మాస్టర్ ఇది మాస్టర్ పెద్దవాళ్ళతో కూర్చొని మాట్లాడితే అయిపోద్దని నా వర్షన్ ఏంటంటే అంతే, అలా అంటే బాగుండేది ఏదో, అంతేగాని మీ ఆడవాళ్ళకి వ్యతిరేకంగా పోవట్లేదు నేను, మీరు మంచివాళ్ళే అని.
హ్మ్. ఓకే.
ఈ మధ్య మీరు చాలా చాలా ఏమంటారు, చాలా వైబ్రేషన్ చాలా ఇదిగా తయారైపోయారు. మిమ్మల్ని చూస్తే మాకు భయం వేస్తుంది. ఎవరన్నా చూస్తే హాయ్ అన్న, అమ్మ నమస్తే అమ్మ అనండి, అంటే మాకులో లోపల ఇప్పుడు ఆ వర్క్ ఎలా ఇస్తాం చెప్పండి.
హ్మ్.
ఇప్పుడు వేరే అమ్మాయి, ఇప్పుడు నేను కూడా ఒక అమ్మాయి ఎవరో డాన్సర్ అమ్మాయికి ఏమన్నా సాంగ్లు ఏమైనా ఇద్దాం నాకు భయం వేస్తుంది.
హ్మ్.
ఈ పిల్లకి నేను ఇచ్చి రేపొద్దున ఏదో చేసి ఎందుకు వచ్చింది బదరా బాబు, ఎవరు నాకు తీసుకురంటారా బాబు అంటే ఇప్పుడు మాట్లాడడం కూడా భయం వేస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు కొత్త వాళ్ళని కెరీర్ని తీసుకొద్దాం అనుకున్నా ఎవరు రారు మేడం. ఈ దెబ్బతో అందరూ అవుట్. ఇప్పుడు వాళ్ళు చేసిన పనికి మిగతా లేడీస్కి ఏమన్నా మాట్లాడాలని కూడా భయం వేస్తుంది. ఎవరికి లైఫ్ అవసరం లేదు, మన లైఫ్ మనం చూసుకుంటాం, వాళ్ళు వాళ్ళు బతుకు వాళ్ళు బతికితే చాలరా బాబు. ఇప్పుడు నిజంగా చెప్తున్నాను, ఇండస్ట్రీలో అలానే తయారైంది.
ఓకే. సో, యాహ్! అంటే జనరల్లీ ఇప్పుడు ఇంపాక్ట్ అయితే డెఫినైట్‌లీ ఉంటది. బట్ అది లాంగ్ రన్ వరకు ఉంటది అని చెప్పలేము. తర్వాత కూడా మళ్ళీ నార్మల్ అవ్వచ్చు కదా! థింగ్స్.
ఎస్ ఎస్ నేను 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 నేనేమంటానంటే ఇప్పుడు అలా ఉంది.
హ్మ్.
బట్ ఏంటంటే మగజాతి మొత్తం మేల్కొంది ఇప్పుడు. ఇప్పుడు ఎవరు లేడీస్ని ఎంకరేజ్ చేయరు, వాళ్ళు ఇప్పుడు చాలా క్లారిటీ ఉన్నారు. ఏమన్నా ఇప్పుడు మీరు ఏమన్నా మీరు మంచి యాంకరింగ్ చేశారు, వేరే వాళ్ళకి చెప్పాలన్నా కొంచెం ఏదో లోపల ఒక ఒక భయం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అమ్మో జానీ మాస్టర్ అంటే మాకు ఏదో ఒక ఇదిలా కనిపిస్తున్నాడు అమ్మో అని చిన్న భయం ఉంటుంది మేడం. ఎవరికైనా భయం ఉంటుంది, మనం అనుకుంటాం కానీ లోపల లోపల అందరూ చిన్న ఒక భయం ఉంటుంది.
ఓకే.
దాంతోపాటు జానీ మాస్టర్కి నేను నీరుకుల్ల టీజర్ పెట్టాను. పెట్టానే వాడు పది నిమిషాలు నవ్వాడు.
హ్మ్.
అరే ఏందిరా వాటర్లో దూకి ఏదో చేస్తున్నావు, స్విమ్మింగ్ పూల్ అవుతున్నావు అన్నాడు. మహాబలి ట్రైలర్ టీజర్ పెట్టాను, దాన్ని కూడా మంచి రెస్పాన్స్ అయ్యాడు.
ఓకే.
Is is a hero అవుదాని వచ్చాడు బేసిక్గా.
హ్మ్. 'జానీ మాస్టర్' అవునవును.
జానీ మాస్టర్ హీరో అవుదాని వస్తాను అంటే ఒక మూడు సినిమాలు చేశాడు, ఒక సినిమా సెవెంటీ పర్సెంట్ చేశాడు. మనోడికి ఇంట్రెస్ట్ హీరో అవుదాని, నాకేం ఇంట్రెస్ట్ మెకానిక్ అవుదాని.
హ్మ్.
దేవుడు రాసింది ఏంది తీసుకొచ్చి ఇ- ఇట పడేశాడు, మనోడిని అటు పడే. మనోడు కూడా ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాడు సినిమాని.
ఓకే.
చెప్పాడు నేను నేను కూడా హీరోగా. మనోడు హీరోయిన్ మెటీరియల్, మంచి థాట్స్ ఉంటాయి మంచిగా ఉన్నాయి, బట్ మంచి డైరెక్టర్ దొరికితే హీరో అవుతాడు.
ఓకే. నైస్. అట్లా మొత్తానికి మీరు అట్లా అనుకోకుండా సినిమా చేశారు. హీరో అయ్యారు. సో, ఈ మంతేను కదా మూవీ రిలీజ్?
ఆ ఏమంతే ఎండింగ్ ఎండింగ్ మేడం cinema మంచిగా ten
డన్ అండి. Thank you so much for your time. And also మీతో మాట్లాడడం కూడా చాలా ఫన్ అనిపిస్తుంది.
ఫన్.
ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మీరు అంటే నిజంగా ఆ ప్లేస్‌లో ఉన్నట్టుగా చెప్పారు. నరేట్ చేయడం కూడా అండ్ ఆల్.
నేను నేను పెద్ద కామెడీ పీస్ మేడం. ఈ ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే కాదు, ఈ ఈ రెండు సినిమాలు సీరియస్ సినిమాలు, దాంట్లో డైలాగ్ లేదు, ఇలా చూస్తాను అలా చూస్తాను, ఒక సీరియస్ మూవీ.
<chuckles> ఓకే. మంచిగా అనిపించింది. <clears throat> హ్మ్.
ఈ నీరుకుల్లో కూడా యాక్షను, ఫైట్లు, ఈ లవ్ ఇవి ఉంటాయి, కామెడీ ఇంత కూడా లేదు. అంటే నేను రెండోది మూవీ, ఇప్పుడు మూడో మూవీ ఒకటి స్టార్ట్ అవుతుంది, ఆస్కర్ అవార్డు మిస్సింగ్ అని.
ఓకే.
ఆస్కర్ అవార్డు మిస్సింగ్ అని అది కీరవాణి సార్, అదే చంద్రబోస్ అన్నారు కదా, ఆయన దగ్గర నుంచి ఆస్కర్ అవార్డు కొట్టేస్తాను అనమాట.
మిస్సింగ్. ఓకే. ఓహో!
దొంగతనం, Full fun madam, Full.
దీనిలో ఫన్ ఉంటుందా? Full fun. Okay.
నా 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 ఇప్పుడు మన ఏముంది కదా, శాంతి మేడం ఉంది కదా, శ్రీహరి వైఫ్ మేడం, అక్కకి నా అక్క అక్క అంటాను, అక్కకి ట్రైలర్ పెట్టాను, అరే ఈ రెండు సినిమా నీకు సెట్ అవ్వరు అన్నాను.
మీ టైప్ ఆఫ్ సినిమా అయితే. హ్మ్.
ఎందుకంటే నువ్వు కామెడీ పీస్ కదరా అంటది.
<chuckles>
ఇప్పుడు full and full fun. Johnny కూడా అదే అన్నాడు. వాడికి చెప్పాను, డార్లింగ్ కొత్త సినిమా డార్లింగ్, ఈ సినిమా లైన్ లైన్ చెప్పు లైన్ చెప్పన్నాడు.
హ్మ్.
లైన్ చెప్పాను, ఏ సూపర్ ఉంది రే, నీకు బెల్లే సెట్ అవుతుంది రే సినిమా, నువ్వు బెల్లే ఫన్ రా ఇది అని.
హ్మ్.
ఇది ఇప్పుడు నా తాండవం ఏంటో చూపిస్తా అంటే దాంట్లో కూడా చేశాను కదా మేడం, దీంట్లో కామెడీ అంటే నాకు భలే ఇష్టం,
హ్మ్. అదే మనకు నేచురల్‌గా వస్తది అన్న ఫీలింగ్ ఉంటది.
అది నేచురల్ వస్తుంది, మన కామెడీ పీసే కాబట్టి మనం నిజం ఒప్పుకోవాలి నేను, అందుకని అదొక సినిమా చేద్దాం అనుకున్నాను.
<chuckles> <chuckles>
ఏదో మేడం అంటే మన మన రాత అలా రాసి ఉంది, నా కర్మ హీరో అవుదాని ఉంది, ఏదో చేయాలనుకున్నాను, కష్టపడుతున్నాను కష్టపడుతున్నాను మేడం, ఇంకేం లేదు.
హ్మ్. అంతే. Yes. Thank you so much అండి. Thanks and all the very best.
Thank you.
Already డాన్సర్‌గా prove చేసుకున్నారు. అండ్ ఆర్టిస్ట్‌గా కూడా ప్రూవ్ చేసుకుంటారని we are hoping. Thank you.
డాన్సర్గా prove ఏముంది మేడం, అందరూ కొంచెం అడ్డాల భయం, కానీ ఇప్పుడు ఇప్పుడు ఆర్టిస్ట్ అంటేనే భయం వేస్తుంది కొంచెం.
<chuckles>
చిన్న డైలాగులు చెప్పాలి హీరోయిన్తో, మీకు రొమాన్స్ అంటే మీరు ఏదో ఇక్కడ చూసి ఏ అంటారు, ఆ అమ్మాయి దగ్గర పోయి ఆ పిల్ల ఏమంటుందో తెలియదు,
<laughs>
ఇప్పుడు భయం, ఇప్పుడు లవ్ సీన్ వచ్చినా కూడా అది లవ్ ఎలా చేయాలో తెలియదు. అంటే కొంచెం చిన్న డ్రామాటిక్, అది కూడా రిస్క్ మేడం. ఫైట్ చేయాలి, డాన్స్ చేయాలి, సడన్గా లేసాం మాస్టర్ పరిగెత్తండి అంటాడు. ఎక్కడ పరిగెత్తాలంటే మీరు పరిగెత్త చేసి అంటారు. చాలా కష్టం మేడం, యాక్టింగ్ అనేది చాలా కష్టం, హీరో అనేది చాలా కష్టం. ఏదో దేవుడు ఇచ్చారు. మా సినిమాని మీరు కొంచెం ఇది ఇంప్రూవ్మెంట్ చేసి, అదే మీలాంటి వాళ్ళు కొంచెం ఎంకరేజ్మెంట్ చేసి మా చిన్న హీరోల్ని, చిన్న చిన్న సినిమాల్ని మీరు ఎంకరేజ్మెంట్ చేయాలని మీ ఛానల్ త్రూగా మేము చూసుకొని ఈ మంత్ ఎండింగ్లో రిలీజ్ అవుతుంది, తప్పకుండా చూడండి సినిమా, మీకు బాగా ఎంజాయ్మెంట్ ఇస్తుంది. నీర్కుల్లా అండ్ మహాబలి రెండు పేర్లు మటు భయంకరంగా ఉన్నాయి మీరు ఎక్స్పెరిమెంట్ ఆ రేంజ్లో ఏం తగ్గదు, మీకు హ్యాపీగా చూడొచ్చు.
నిజంగా. <laughs> Definitely. Thank you so much. And ఈసారి మీరు స్టోరీ రాసుకున్నప్పుడు డైలాగ్స్ రాసుకోండి మీకు.
Hundred percent.
Yeah, thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.